Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai thousand one episode తెలుగులో తెలుసుకుందాము. ప్రసాద్ తన తప్పు తెలుసుకొని గోవిందరావు గారిని క్షమాపణ అడగ్గా అతను క్షమించి వదిలేస్తారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి గోవిందరావుజీ, నేను ఇక్కడికి ఈ గ్రామ అధికారిగా వచ్చాను. ఇక్కడ సమస్య ఎలాగో పరిష్కారం అయిపోయింది కాబట్టి అంతా సద్దుమణిగింది కదా, ఇక నా పని పూర్తయిపోయింది. ఇక నాకు కూడా కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయి, ఇక బయలుదేరుతాను అని అక్కడి నుంచి అతను నడుచుకొని వెళ్తారు. ఇంతలో సాయి కూడా ఇక నాకు ఒక ముఖ్యమైన పని ఉంది అని చెప్పి అలాగే కులకర్ణి సర్కార్ వెనకాలే నడుచుకొని వెళ్తారు. ఇంతలో పిల్లలంతా తన తల్లిదండ్రులని అలా ఆప్యాయతగా హత్తుకొని, అమ్మా ఇక నుంచి మీరు ఏది చెప్తే అది వింటాము, మేము చక్కగా చదువుకుంటాము అని వారికి మాట ఇస్తారు. మంచి మార్కులు తెచ్చుకోవాలి అని వాళ్ళ అందరూ కూడా వారికి తెలియపరుస్తూ ఉంటారు. కులకర్ణి సర్కార్ అదరాబదరా నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో సాయి వెనక వైపు నుంచి సర్కార్జీ ఆగండి అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, హే బైరాగి, నీకు అసలు ఎంత ధైర్యం, నన్ను సర్కార్ ఆగు అని పిలుస్తావా, అసలు ఎందుకు ఆపావు నన్ను, చెప్పు కారణం అని అంటారు. వెంటనే సాయి, నేను మీ మంచి కోసమే ఆపాను, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నాను. ప్రసాద్ తన తప్పు తాను తెలుసుకున్నాడు, జీవితంలో మరోసారి తప్పు చేయనని అందరి ముందు మాట ఇచ్చాడు. ఇప్పుడు మీరు కూడా ఇక జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది, తప్పులు జరగకుండా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నీవు ఏమనుకుంటున్నావు, నీ కపటి మాటలతో అందరినీ బుట్టలో మాయలో వేసుకున్నట్టుగానే నన్ను కూడా మాయలో వేసుకోవాలనుకుంటున్నావా? అవన్నీ జరిగే ప్రసక్తే లేదు, నేను నీకు గట్టిగా గుణపాఠం నేర్పిస్తాను అనగా వెంటనే సాయి, సర్కార్జీ ఇంకా సమయం ఉంది, మీరు ఎప్పటికైనా మారే ప్రయత్నం చేయండి. గ్రామస్తులు అందరికీ తెలుసు, సగం మీరు యొక్క హస్తం కూడా ఆ యొక్క కర్మాగారం పెట్టే దానిలో ఉంది అని. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ కర్మాగారం వలన మీ కుటుంబంలో కూడా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ప్రహ్లాద్ మీకు చెప్పా పెట్టకుండా అక్కడికి వెళ్ళి పనిచేశాడు. కానీ మీకు తెలియని విషయం మరొకటి ఏమిటి అంటే అతనికి పనిచేసే సమయంలో కాలికి గాయమైంది. ఆ విషయాన్ని మీకు ఎవ్వరికి చెప్పకుండా అతను చాలా బాధపడుతూ దాచిపెట్టాలనుకున్నాడు. నిజానికి దాచిపెట్టడానికి కారణం ఏమిటి అంటే భయం. ఆ భగవంతుని దయతో అది చాలా పెద్దదేమీ కాదు, చిన్నదే. కానీ ఒకటి మాత్రం సత్యం, జాగ్రత్త అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మీరు మనవడికి గాయమైందన్న విషయాన్ని తెలుసుకోలేకపోయారు, ఇక మీకు బయట విషయాలు ఎలా తెలుస్తాయి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నీవు చెప్పిన ప్రతి మాటలు నేను నమ్మను, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నీవు ఎంతమందిని మాయ చేసే ప్రయత్నం చేసినప్పటికీ వారందరూ నీ వైపు మళ్ళవచ్చు, కానీ నేను మాత్రం నీ వైపు మళ్ళే ప్రసక్తే లేదు అని అంటారు.
వెంటనే సాయి, చూడండి, నేను నిజమే చెబుతున్నాను, ఏదో ఒకరోజు మీరు సత్యాన్ని తెలుసుకుంటారు. ప్రస్తుతం మీకు కొంత మాత్రమే తెలుసు కాబట్టి నేను చెప్తున్నది నిజమా కాదా అని సందేహించవచ్చు. ఒకరికి ఎట్టి పరిస్థితులను హాని కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీ అబ్బాయి మనవడు ప్రహ్లాదే ఇప్పుడు మీతో విషయాలు చెప్పడానికి భయపడుతుంటే గ్రామస్తులు మీ దగ్గరికి వచ్చి విషయాలు ఎలా చెప్పగలుగుతారు? ఒకసారి ఆలోచించండి అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, చూస్తూ ఉండు, నీవేదో అందరినీ కాపాడానని ఇప్పుడు గర్వపడుతూ ఉండి ఉండొచ్చు, కానీ నీవు అందరినీ మాయ చేసినట్టుగా నన్ను మాయ చేసే ప్రయత్నం చేస్తే అవన్నీ ఇక్కడ జరగవు అనగా సాయి, కులకర్ణి సర్కార్జీ, నాకు మాయ చేయాల్సిన అవసరం లేదు, బాధ్యతగా నేను చెప్పాలనుకున్నది చెప్పాను అని అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడు, నీకు ఉన్న పొగరుబోతుతనంతో నీవు అన్ని విజయాలు నా వైపే ఉంటాయని అభిప్రాయపడవచ్చు, కానీ అది కేవలం కొంతవరకు మాత్రమే. విజయం అనేది ఎప్పుడు నన్ను మాత్రమే వరిస్తూ ఉంటుంది. చూస్తూ ఉండు, ఖచ్చితంగా నీవు తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన రోజు వచ్చి తీరుతుంది అని అంటారు. వెంటనే సాయి, భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటారు సర్కార్, తప్పకుండా అతను మనకి ఏం చేయాలని రాసి పెట్టి ఉంటే అదే జరుగుతుంది. మనం తీసుకునే నిర్ణయాలు మన జీవితాన్ని శాసిస్తూ ఉంటాయి. రామచంద్ర ప్రభువు తప్పకుండా మేలు చేస్తారు అని అలా మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే కులకర్ణి సర్కార్, అసలు ఈ ఫకీర్కి ఎంత ధైర్యం, నన్ను అందరి ముందు అవమానించే ప్రయత్నం చేస్తాడా? ఇక నేను ఊరుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఇతనికి నేను గట్టిగా గుణపాఠం నేర్పించి తీరాల్సిందే. ఈ ప్రసాద్ వలన నేను ఈ రోజున ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొనింది. ఎలాగోలా నేను గ్రామస్తులు అందరి ముందు నాకు ఎటువంటి హస్తం లేదు అని జాగ్రత్తగా బయటపడగలిగాను. ఒకవేళ నా హస్తం కూడా ఉంది అనే విషయం వారికి తెలిసినట్టయితే ఖచ్చితంగా నేను కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొని ఉండేవి. ఈసారి నుంచి తగు జాగ్రత్తలు పాటించాలి అని అలా మనసులో అనుకొని హరిఓం అని అక్కడి నుంచి నడుచుకొని వెళ్తూ ఉంటాడు. రాత్రి సమయానికి సాయి ద్వారకామాయిలో దీపాలు వెలిగిస్తూ ఈ విధంగా ఒక చిన్న సందేశాన్ని ఇస్తారు. విద్య అనేది ప్రతి ఒక్కరి జీవితాన్ని మలుపు తిప్పుతుంది. మనం తీసుకునే జాగ్రత్తలే మన యొక్క జీవితాన్ని శాసిస్తాయి. మనం నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. అప్పుడే మనకి అంతా మేలు జరుగుతుంది. పిల్లల భవిష్యత్తు చక్కగా ఉండాలి. పిల్లలు చిన్న వయసులో బాగా చదువుకోవాలి. వారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహారం పట్ల తగిన విధంగా మంచి భోజనం తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే వారి యొక్క ఎదుగుదలకి ఎటువంటి ఆటంకం లేకుండా ఉంటుంది. వారి యొక్క మెదడు చక్కగా చురుగ్గా పనిచేయాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆటలు కూడా అవసరం. వాళ్ళు మనశ్శాంతిగా ఉన్నప్పుడే ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగించగలుగుతారు అని చెప్పి అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం జిప్రి ఇంటిని శుభ్రపరుస్తూ ఉంటుంది. ఇంతలో లతిక నీరు తీసుకువస్తూ ఉంటుంది. అలాగే గ్రామంలోని మిగతా వారు అందరూ కూడా వారి యొక్క ఇళ్ళని శుభ్రపరచుకుంటూ వారికి కావలసిన అన్ని పిండి వంటలు అలాగే మిగతా పనులన్నింటినీ జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటారు. అతి త్వరలోనే దీపావళి పండగ రా వస్తూ ఉండడంతో వాళ్ళు కావలసిన ఏర్పాట్లన్నింటినీ అలా చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరు వారు కావలసిన విధంగా అన్ని పనులు చేసుకొని తర్వాత ద్వారకామాయి వద్దకు చేరుకొని దీపాలని ప్రమిదల్ని తయారు చేసే పనిలో నిమగ్నమవుతారు. పెద్దవారు ఒకవైపు, చిన్నపిల్లలు మరోవైపు అలా దీపాలని తయారు చేస్తూ ఉంటారు. రిహానా మాత్రం కంగారు కంగారుగా అలా ఆమె ప్రమిదల్ని తయారు చేసే పనిలో ఉంటుంది. ఇంతలో సాయి అది గ్రహించి, నేను మీకు ఒక కథ చెప్పాలనుకుంటున్నాను ఈరోజు అనగా వెంటనే వారంతా, సాయి ప్రతిసారి మేము అందరం ఏదైనా కథ చెప్పండి అని అడిగే వరకు మీరు చెప్పేవారు కాదు, ఈరోజు అడగకుండానే కథ చెప్తున్నారు, మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది, చెప్పండి సాయి, మేము కూడా చాలా కుతూహలంగా మీరు చెప్పే కథని వినాలని అభిప్రాయపడుతున్నాము అనగా వెంటనే సాయి అలా కథ చెప్పడం మొదలు పెడతారు. కథ చెప్పడం పూర్తయిన తర్వాత రిహానా, ఏమిటి ఏదో కంగారుగా కనిపిస్తున్నావు, ఏమిటి విషయం అని అంటారు. వెంటనే రిహానా, సాయి అది ఏమిటి అంటే ఈరోజు ఇంటికి అతిథులు వస్తున్నారు, నా భర్త వారిని తీసుకురావడం కోసం ఖండోబా మందిరం దగ్గరికి వెళ్ళారు, అందుకే నేను వీలైనంత త్వరగా వారు వచ్చేలోగా ఈ పని పూర్తి చేసేసి ఇంటికి వెళ్దామని ఇలా పని చేస్తున్నాను. నేను వారి కోసం ఏవైనా తినడానికి అలాగే తాగడానికి ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది కదా, అందుకే ఇలా కంగారుగా ఉన్నాను అనగా వెంటనే బాయిజమ్మ కలగజేసుకొని, అవును రిహానా, నీవు ఈ విషయం ముందుగానే మాతో చెప్పి ఉన్నట్టయితే మేము ఈ పనిని కొనసాగించే వాళ్ళము, నీవు ఇంటికి వెళ్ళి వారి కోసం అతిథి మర్యాదలు చేసే పనిలో నిమగ్నం అయితే బాగుండేది కదా అనగా రిహానా, అది నేను అందరితో పాటు సహాయం చేసి పని పూర్తి చేసిన తర్వాతనే వెళ్తే బాగుంటుంది అనుకున్నాను అనగా ఇంతలో అలా బాయిజమ్మ, మరేం పర్వాలేదు, మనం అందరం ఎప్పటికప్పుడు పనులు చేస్తూనే ఉంటాము, మేము మిగతా పనిని కొనసాగిస్తాము, నీవు ప్రశాంతంగా వెళ్ళి ఇంటికి వచ్చే అతిథులకి స్వాగత సత్కారాలు చేయి, వెళ్ళు అని అంటారు. వెంటనే బాయిజమ్మ అలా చెప్పడంతో రిహానా కూడా అది అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో సాయి, బాయిజమ్మ చెప్పింది సరియైన పని, వెళ్ళు, నీవు ఇక్కడ ఉండి హరీబరిగా కంగారు పడే కంటే వెళ్ళి వారి కోసం ఏర్పాట్లు చేయడం మంచిది. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఇప్పుడు నేను చెప్పిన కథని ఖచ్చితంగా వీలు కుదుర్చుకొని సలీంకి చెప్పు, ఇది చాలా ముఖ్యమైనది, నేను చెప్పానని మరి చెప్పు అనగా వెంటనే రిహానా హా సాయి తప్పకుండా చెప్తాను అని చెప్పి ఆమె వెంటనే అలా చేతులు శుభ్రపరచుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. వైపు చీరలమ్మే వ్యక్తి కులకర్ణి సర్కార్ ఇంటి వద్దకి చేరుకోగా వెంటనే తేజస్వి నాకు ఈ రంగు చీర కావాలి, నాకు ఆ రంగు చీర కావాలి, ఈసారికి దీపావళికి నేను ఎరుపు రంగు చీర తీసుకోవాలనుకుంటున్నాను అనగా వెంటనే వచ్చిన వ్యక్తి హా మీకు ఈ రంగు చీర చాలా బాగుంటుంది అమ్మగారు అని చెప్పి అలా అన్నిటినీ చూపిస్తూ ఉంటారు. పక్కనే ఉండి అలా రుక్మిణి నాకు ఇది ఇవ్వండి అని ఆమెకు కావాల్సింది తీసుకుంటుంది. అలా ఆమెకి నచ్చింది తీసుకొని నాకు ఇది ఒకటి చాలు అని ఆమె అలా ఆ చీరని చూసుకుంటూ ఉండగా వెంటనే తేజ్వి మనసులో అసలు అత్తగారు ఇన్ని రకాల చీరలు ఉంటే కేవలం ఒక్క చీరతో ఎలా సరిపెట్టుకోవాలనుకుంటున్నారు? అసలు దీపావళి అనేది చాలా పెద్ద పండుగ, అటువంటిది అందరూ మహిళలు చాలా ఎక్కువ మొత్తంలో చీరలు కొనుగోలు చేసుకోవాలి అనుకుంటారు. కానీ ఈమె మాత్రం ఒక్క చీరతో సరిపెట్టుకుంటుంది అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉండగానే ఇంతలో అక్కడికి కులకర్ణి సర్కార్ చేరుకుని హరి ఓం హరి ఓం, రుక్మిణి కనీసం ఈసారి దీపావళికి ఐదు చీరలైనా తీసుకో, ఎందుకంటే మనం దీపావళి పండగ బాగా జరుపుకుంటాం కదా, మరి ఉదయం సాయంత్రం వేళల్లో కట్టుకోవడానికి చీరలు కావాల్సి ఉంటాయి కదా అనగా వెంటనే ఆమె వద్దండి అని అంటుంది. ఇంతలో అలా సర్కార్ చూడు, ఈసారి దీపావళి మనం అంగరంగ వైభవంగా చక్కగా జరుపుకోవాలి, నీవు చాలా రకాల మిఠాయిల్ని చేయాలి, అలాగే గుజియా చేయాలి, ఇంకా గులాబ్ జాములు, ఇంకా డోక్లా, ఇలా చాలా చాలా మిఠాయిలు చేయాలి, మన యొక్క ఇంటి బయట పెద్ద ముగ్గు వేయాలి, అలాగే చక్కగా దీపావళి పండగకి లక్ష్మీదేవిని మనం ఆరాధించే కార్యక్రమం కాబట్టి చాలా అంటే చాలా బాగా చేయాలి. ఈ సంవత్సరం మనం చేసుకునే దీపావళి ఎలా ఉండాలి అంటే ఇక ఇంతకుముందు ఎన్నడూ చేసుకోని విధంగా అంగరంగ వైభవంగా ఎక్కువ మొత్తంలో మిఠాయిల్ని అలాగే రకరకాల ఇంకా భూచక్రాల్ని వాటన్నిటినీ కాల్చుకుంటూ అంగరంగ వైభవంగా చేసుకుంటే బాగుంటుంది, నేను మంచిగా ఏర్పాట్లన్నీ చేస్తున్నాను అనగా ఇంతలో చీరలు అమ్మే వ్యక్తి, నాకు తెలిసి ఈసారి మీరు ఎక్కువ మొత్తంలో మిఠాయిలు కూడా పంచి పెడతారనుకుంటాను సర్కార్, మాకు కూడా ఇచ్చేదేమన్నా ఉందా అని అడుగుతాడు. వెంటనే కులకర్ణి సర్కార్, హా తప్పకుండా, దీపావళి రోజు వచ్చి నీవు మిఠాయిల్ని తీసుకొని వెళ్ళవచ్చు అని అంటారు. ఇంతలో రుక్మిణి, ఏమండి చూస్తుంటే మీరు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు, ఏమిటి విషయం అని అడుగుతుంది. వెంటనే కులకర్ణి సర్కార్, ప్రతి సంవత్సరం దీపావళి పండగ వస్తుంది రుక్మిణి, కానీ ఈసారి దీపావళి పండగకి నేను ముంబై నుంచి ప్రత్యేకమైన అలంకరణ కోసం కావాల్సిన దీపాలని తెప్పిస్తున్నాను. దాదాపు షిరిడి సరిహద్దుల దగ్గరికి అవి వచ్చేసి ఉంటాయి. వాటిని తీసుకురావడం కోసం నేను సంతపంతాన్ని పంపించాను. ఈసారి షిరిడి గ్రామంలో మనం అలంకరించే దీపాలు ఏ ఒక్కరి దగ్గర ఉండనంతగా బాగా అద్భుతంగా ఉంటాయి, చూస్తూ ఉండు. దాదాపు వాళ్ళు అవి వచ్చేసి ఉంటాయి, తీసుకొచ్చే పనిలో నిమగ్నం అయ్యి ఉంటారు అనగా వెంటనే అక్కడికి చేరుకున్న అలా కుమారుడైన కేశవ్ విని, నాన్నగారు మీరు ఆకాశం నుంచి నక్షత్రాలని తీసుకువచ్చి ఇంటికి అలంకరించినప్పటికీ కూడాను మన గ్రామంలోని మిగతా ప్రజలందరూ ద్వారకామాయికి వెళ్ళి బాగా దీపావళిని జరుపుకుంటారు. మనకంటే అద్భుతంగా వారి దీపావళి జరుగుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఎందుకంటే మనం దీపాలన్నింటినీ ఏర్పాటు చేసుకొని అందరం బాగా దీపావళి జరుపుకుంటాము అని అభిప్రాయపడుతూ ఉంటాము. కానీ ఒకటి మాత్రం సత్యం, గ్రామంలోని ప్రజలంతా ఒకచోట చేరి వాళ్ళ అందరూ ఆటపాటలతో చక్కగా అందరూ కలిసిమెలిసి దీపావళి జరుపుకుంటారు చూసారా, అదే చక్కగా అనిపిస్తుంది, నిండుగా ఉంటుంది. అందరూ సాయిని అమితంగా ప్రేమిస్తారు కాబట్టి దీపావళి రోజు ద్వారకామాయికి చేరుకొని అక్కడ ప్రమిదలతో ద్వారకామాయిని చక్కగా అలంకరించి వాళ్ళు ఆ యొక్క వెలుగుల మధ్య చాలా అద్భుతంగా దీపావళి పండుగని జరుపుకుంటారు. అది మన ఇంట్లో జరిగే దీపావళి కంటే రెండింతలు ఎక్కువ సంతోషాన్ని సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తాయి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూసావా కేశవ్, నీవు నీ తండ్రి యొక్క సంతోషాన్ని కూడా ఎప్పటికప్పుడు అపహరించాలి అని అభిప్రాయపడుతూ ఉంటావు. నిజానికి నీ తండ్రి రెండు మాటలు సంతోషంగా మాట్లాడి ఏదైనా ఇలా సంతోషపడ్డాడు అనుకునే లోపే ఎప్పటికప్పుడు ఏదో ఒక మాట మాట్లాడి ఉన్న సంతోషాన్ని కూడా ఓడగొడుతూ ఉంటావు. ఈ ఇంట్లో ఎప్పుడైనా సరే నేను అన్ని ఏర్పాటు చేసి ప్రశాంతంగా కావాల్సినవి ఉంచాలి అనుకుంటాను. కానీ నీవు మాత్రం ఎప్పటికప్పుడు ఆ యొక్క ఫకీరు గురించి మాట్లాడుతూ నా దగ్గర ఉన్న సంతోషాన్ని అపహరించే ప్రయత్నం చేస్తూ ఉంటావు. చూడు, ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకో, నీవు ఆ ఫకీర్ని ఎంత తలిసినప్పటికీ కూడాను ఈ గ్రామంలో నేను ఏర్పాటు చేసినంత బాగా ఎవ్వరూ ఎక్కువగా దీపావళికి కావాల్సిన ఏర్పాట్లు చేయలేరు, ఆ ఫకీర్తో సహా, అది మాత్రం సత్యం అని అంటారు. ఇంతలో కేశవ్, నాన్నగారు మనం డబ్బుని ఉపయోగించి హోదాని ఉపయోగించి అన్నిటినీ కొనుగోలైతే చేయవచ్చు, కానీ సంతోషాన్ని మాత్రం కొనుగోలు చేయలేం కదా. అది కేవలం మన అందరి మధ్య ఉన్న అనుబంధం ద్వారానే ఏర్పడుతుంది. కేవలం గ్రామంలోని ప్రజలంతా సాయి దగ్గర ఉన్నప్పుడే ఆ యొక్క సంతోషం అనేది వెల్లివిరుస్తుందని నా అభిప్రాయం అని అలా వాళ్ళ మధ్య సంభాషణ జరుగుతూ ఉంటుంది. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి తయారు చేస్తున్న ఆ యొక్క ప్రమిదల్ని చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి అలా నాన్న దీక్షితులు గారు చేరుకొని సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అలా దీక్షితులు గారు, సాయి మీరు మాధవ్తో నాకు కబురు పంపించారు రమ్మని చెప్పి, ఏమిటి విషయం, ఏదైనా ముఖ్యమైన విషయమా అని అడుగుతారు. వెంటనే సాయి, నీవు ప్రతి సంవత్సరం దీపావళి పండగకి ఇతరితర పండగలకి అన్నిటినీ అందరికీ ఎప్పటికప్పుడు దాన ధర్మాల రూపంలో అందజేస్తూ ఉంటావు కదా, మరి ఈ సంవత్సరం దీపావళికి ఏం దానం చేయాలనుకుంటున్నావు, చేసేది ఏదైనా ప్రత్యేకంగా ఉండేటట్టు చూడు అని అంటారు. వెంటనే అలా దీక్షితులు ఆలోచనలో ఉంటారు. తర్వాత కొంత సమయానికి సాయి, ఈసారి ఏం దానం చేస్తే బాగుంటుంది అనేది మీకు ఏదైనా అనిపించినట్టయితే నాతో తెలియపరచండి. నేను నా స్థాయికి తగ్గట్టుగా దానం చేసే స్థితిలో ఉన్నట్టయితే ఖచ్చితంగా నేను మీరు చెప్పిన విధంగానే దానం చేస్తాను అనగా, ఇంతలో సాయి, అలాగే ఈసారి నేను నీతో ఈ విషయం గురించి తప్పకుండా చర్చించాలనుకుంటున్నాను, నాతో పాటు రా అని చెప్పి సాయి అలా జోలీ తీసుకొని బయలుదేరుతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.